కాళ్ళు సుర్సుర్మంటున్నాయని తడి మ్యాట్ మీద నడిచినట్టే లైఫ్లో ప్రతి ఒక్కరు ఈజీ పాత్ని ఎంచుకుంటారు. అలా ఎంచుకుంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడు, ఒక అతను ఇట్లా ఎక్స్కలేటర్ కాకుండా మెట్ల మీద నుంచి వెళ్తే దానికన్నా ఫాస్ట్గా ముందుకు రీచ్ అయ్యాడు. ఇంకా ఫిట్నెస్ కూడా పెరిగింది. ఒకటి చెప్పాలా, రాజకీయ నాయకుడు ముందు కూర్చుంటే మనం చదివినంతా వృధా అనిపిస్తుంది. జీవిత బీమా చేసే ఏజెంట్ ముందు కూర్చుంటే చస్తేనే మంచిదేమో అనిపిస్తుంది. వ్యాపారుల ముందు కూర్చుంటే మన సంపాదన చాలా తక్కువ, దేనికి సరిపోదు అనిపిస్తుంది. శాస్త్రవేత్తల ముందు కూర్చుంటే మనం ఎంత అజ్ఞానమో అనిపిస్తుంది. ఉపాధ్యాయుల ముందు కూర్చుంటే మళ్ళీ మనం విద్యార్థులం కావాలనిపిస్తుంది. రైతులు, కార్మికుల ముందు కూర్చుంటే వారు పడే కష్టం మనం పడడం లేదనిపిస్తుంది. సైనికుల ముందు కూర్చుంటే వారి ముందు మనం త్యాగం, సేవలు ఏవి కావనిపిస్తుంది. ఓ స్నేహితుడి ముందు కూర్చుంటే జీవితం స్వర్గంలా ఉంటుంది. భార్య ముందు కూర్చుంటే జీవితం యొక్క బాధ్యత గురించి తెలుస్తుంది. తాగుబోతు ముందు కూర్చుంటే జీవితం చాలా సింపుల్ అనిపిస్తుంది. ఇక సాధువుల ముందు కూర్చుంటే ఉన్నదంతా దానం చేయాలనిపిస్తుంది. అది మనం చూసే కళ్ళ బట్టి ఉంటుంది.